దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయం లేవంగానే మీరందరూ దేవునితో సమయాన్ని గడిపారని, ప్రభుని వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. మనతో మాట్లాడుతూ ఉన్నారు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు. ఈ యొక్క వాగ్దానముల ద్వారా మీరెంతగానో దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును మనము పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినము దేవుని వాగ్దానమును చదువుకుందాం. కీర్తన గ్రంథము యాభై ఆరవ సంకీర్తన మూడవ చరణమును చదువుకుందాం. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని స్తోత్రం. ఈ మాటలు ఎవరు పలుకుతూ ఉన్నారంటే భక్తుడైనటువంటి దావీదు. శత్రువులు అతనిని పట్టుకున్నప్పుడు, శత్రువుల చేతిలో దావీదు ఉన్నప్పుడు ఆయన రచించినటువంటి కీర్తన, ఆయన పలుకుచున్నటువంటి మాటలు. ఎటువంటి పరిస్థితులలో దావీదు ఉన్నాడంటే ఆ పై భాగంలో మనం గమనించినట్లయితే, దేవా నన్ను కరుణింపుము, మనుష్యులు నన్ను మృంగవలెనని ఉన్నారు. తన శత్రువులు అతనిని మృంగాలని ఎదురు చూస్తున్నారంట, హాని తలపెట్టాలని ఎదురు చూస్తున్నారంట. ఆ కింద భాగంలో దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచు ఉన్నారు. రెండవ చరణము, అనేకులు గర్వించి నాతో పోరాడుచు ఉన్నారు. మృంగవలెనని బాధ పెడుతున్నారు, అలాగే పోరాడుచూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో దావీదు ఉంచు ఉన్నాడు. శత్రువులు ఏం చేస్తారో తెలియదు, ఏదైనా జరగవచ్చు. అతనిని పట్టుకున్నారు, పోరాడుచూ ఉన్నారు, బాధిస్తూ ఉన్నారు.
శ్రమ గుండా దావీదును తీసుకుని వెళ్తూ ఉన్నారు. పరిస్థితులు ఎలా ఉంటుందో తెలియదు దేవుని బిడ్డలారా. అటువంటి భయము పుట్టించే పరిస్థితులలో దావీదు అంటూ ఉన్నాడు, నాకు భయము సంభవించు దినమున నేను దేవుణ్ణి ఆశ్రయించుదును, దేవుని దగ్గరికి నేను వస్తాను. ఎన్ని శ్రమలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు నా జీవితంలో ఉన్నా దేవుణ్ణి నేను ఆశ్రయిస్తాను, దేవుని దగ్గరకు నేను వస్తాను. యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడు అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. దేవుణ్ణి ఆశ్రయించడం, దేవుని దగ్గరకు రావడం, నీ జీవితంలో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు నీ జీవితంలో ఉండవచ్చు, ఎన్నో అవమానాలు నీ జీవితంలో ఉండవచ్చు. కానీ దేవుని దగ్గరకు నీ వచ్చినప్పుడు దేవునికి సహాయం చేస్తాడండి. దావీదుకు దేవుడు సహాయం చేస్తారు. ఎందుకంటే దావీదు అనుభవం దేవుణ్ణి ఆశ్రయించడం, దేవుని దగ్గరకు రావడం. బైబిల్ గ్రంథంలో రాజైనటువంటి ఉజ్జియాను మనం గమనిస్తాం. ఉజ్జియా జీవితంలో మనం గమనిస్తే దేవుడు అతనిని ఆశీర్వదించాడు. యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవునికి దగ్గరగా వస్తున్నటువంటి సమయం అంతా కూడా దేవుడు అతనికి సహాయం చేసి అతనిని ఆశీర్వదించి ఉన్నతమైన స్థానంలో ఉజ్జియాను దేవుడు ఉంచాడు. యెహోవాను ఆశ్రయించినంత కాలము అతని జీవితంలో ఆశీర్వాదం. పన్నెండు సంవత్సరములు రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ బయట ఎక్కడా కూడా స్వస్థత పొందుకోలేకపోయింది, నెమ్మది పొందుకోలేకపోయింది. దేవునిని ఆశ్రయించింది, దేవుని దగ్గరకు వచ్చింది, స్వస్థతను విడుదలను పొందుకుంది. ఈరోజు దేవుని బిడ్డలు, ఏ భయం నీ జీవితంలో ఉంది? కుటుంబ భయమా, ఆర్థిక సమస్యల, అనారోగ్యమా, బలహీనత? ఈరోజు ఏ భయముతో నీవు బాధపడుతూ ఉన్నావు? భయపడవద్దు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దావీదు, నాకు భయము సంభవించు దినమున దేవుని దగ్గరకు నేను వస్తాను. ఈరోజు నీ జీవితంలో ఏ భయము ఉన్నప్పటికీ కూడా, ఏ సమస్య ఉన్నప్పటికీ, ఏ కష్టం నీ జీవితంలో ఉన్నప్పటికీ ప్రభు దగ్గరికి రండి. ప్రభు మనకు సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించి మనలను ధైర్యపరచును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మాట్లాడారు, ధైర్యపరిచారు. మా జీవితంలో భయము పుట్టించు పరిస్థితులు మా జీవితంలో తల ఎత్తినప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి మాకు ధైర్యం ఇచ్చే దేవుడు, సహాయం చేసే దేవుడుగా మీరుంటున్నందుకు మీకు వందనాలు. దావీదు జీవితంలో మీరు సహాయం చేశారు. బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాలలో మీరు సహాయం చేస్తారు. ఈరోజు ఎవరెవరైతే నిన్ను ఆశ్రయించి ఉన్నారో, ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి కష్టాన్ని, బాధను చెప్పుకుంటూ ఉన్నారో వారికి సహాయం చేయమని, దీవించమని, సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.